మన దగ్గరకు వచ్చేస్తే టాప్స్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ రేటు. చూస్తే వన్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ రేట్ అండి. వన్ ఫిఫ్టీ ఆర్టికల్స్ అనేవి వస్తే వచ్చిన వెంటనే అవి టూ త్రీ డేస్లోనే అవి పోతాయి, స్టాక్ అవుట్ అయిపోతాయి అనమాట. అవి చూసిన వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకోవాలన్నమాట.
నువ్వు అజ్మీర్ ఫ్యాషన్ గురించి చాలా చెప్తూ ఉంటావు కదా, ఇప్పుడు నీ మన దగ్గర ఫైవ్ ల్యాక్స్ కొనుక్కొని పోయి మన కస్టమర్ వాళ్ళకి అమ్ముడు కావాలి, అప్పుడు వాళ్ళకి ఎక్స్చేంజ్ పాలసీ ఉంటుంది అన్న?
అన్న ఎక్స్చేంజ్ పాలసీ కూడా ఉంది మన దగ్గర. వచ్చేసి ఆఫ్టర్ సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ లోపు ఆ పీరియడ్లోని మీరు ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు అనమాట. మీ టాప్స్ పట్టుకెళ్ళారు, లేదన్నా నాకు ఈ టాప్స్ నడవట్లేదు, సెట్ టు సెట్ ఉంటేనే మేము దీని దగ్గర వేరే ఆర్టికల్ మీరు కావాలన్నా మేము ఇవ్వగలం. అది కూడా సెట్ టు సెట్ ఉంటేనే, ఒక్క పీస్ కూడా మీరు అమ్మేసినా సరే మేము ఇవ్వలేము అనమాట. ప్రైస్కి వచ్చేస్తే ఈ ఆర్టికల్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు స్క్రీన్ షాట్ కూడా తీసుకోవచ్చు. ఈ ఆర్టికల్ వచ్చేసి price five zero six rupees only. Five zero six five hundred and six rupees.
five హండ్రెడా అన్న? ఇదే సేమ్ మదీనా మార్కెట్లో లెవెన్ హండ్రెడ్కి అమ్ముతున్నారు అన్న, నువ్వే చెప్పిగా.
నాకు తెలుసా అన్న, మీషోలో అమెజాన్ మీరు ఆన్లైన్ పోతే ఇవే పదిహేను వందలకు అమ్ముతున్నారు. డెనిమ్ ప్యాంట్ అన్న మీకు ఎవరు ఇవ్వలేరు ఫైవ్ జీరో సిక్స్ రూపీస్కి. జీన్స్కి వచ్చేసిన త్రీ హండ్రెడ్ రూపీస్ ఏమంది. కొరియన్ ప్యాంట్స్కి వచ్చేస్తే టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయి. కార్డ్ సెట్స్ ఉన్నాయి, టాప్స్ ఉన్నాయి, షార్ట్ కుర్తీస్ ఉన్నాయి, లాంగ్ కుర్తీస్ ఉన్నాయి, ఏం కావాలన్నా మొత్తం అన్నీ ఉన్నాయి అన్నమాట.
మరి ఇప్పుడు చాలా మంది ఢిల్లీ ముంబైకి వెళ్ళి ఇలాంటి ఆర్టికల్ కొంటుంటారు కదా, Surat కి వచ్చి ఎందుకు కొనాలి చెప్పు?
Surat కి వచ్చి ఎందుకు కొనాలంటే మేము మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి బట్టలు అనేది ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది అన్న. మన Surat అనేది క్లాతింగ్ హబ్. మాతో కలిసి మీరు business చేశారంటే మార్జిన్ పెట్టుకోవడానికి మీకు ఇంక ఇబ్బంది ఉండదు. మా దగ్గర ఆర్టికల్ టూ హండ్రెడ్ పట్టుకెళ్ళారంటే మీరు ఈజీగానే ఏం కాకపోయినా త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్కి అమ్ముకోవచ్చు. ఢిల్లీ ముంబైలోని టూ హండ్రెడ్ ఆర్టికల్ మీరు త్రీ హండ్రెడ్ పట్టుకెళ్ళాల్సి వస్తుంది. వంద రూపాయలు మీకు అక్కడ ఎక్స్ట్రా ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు కూడా మా దగ్గరే పట్టుకొని వాళ్ళు వాళ్ళ మార్జిన్ హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ వాళ్ళ మార్జిన్ పెట్టుకొని మీకు అమ్మేస్తూ ఉంటారు. అది మీకు తెలియదు అనమాట. చూడండి ఒకసారి ఫ్యాబ్రిక్ వచ్చేస్తే క్రష్ ఫ్యాబ్రిక్ అనమాట. మొత్తం చూడండి డిజిటల్ ప్రింట్లో ఇచ్చారు. పఫ్ ప్రింట్ అండి, ఇవి ఓడవు అనమాట. మీరు ఎంత బ్రష్ చేసినా, వాషింగ్ మిషన్లో యూజ్ చేసినా, ఏం చేసినా సరే ఇవి ఓడవు. అలాంటి ఆర్టికల్ అనమాట. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మన Ajmera Fashion అనేది ఓన్లీ Surat లోనే ఉంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మొత్తం ఇండియాలో ఎక్కడా లేదు, ఓన్లీ Surat లోనే ఉంది. అది మీరు నోట్ చేసుకొని ఉంచుకోండి.
చాలా మంది ఢిల్లీలో ఇలాంటి బ్రాండెడ్ ఐటమ్స్ రెండు వందలకి మూడు వందలు కొంటుంటారు కదా, అది ఎట్లా కొంటుంటారు అన్న?
అవన్నీ అవి సర్ప్లస్ వస్తాయి అన్న, సర్ప్లస్ మాల్ వస్తాయి. అవన్నీ స్క్రాప్ మాల్ ఉంటాయి. అవి మొత్తం కంటైనర్లోని చైనా నుంచి వస్తాయి. అవన్నీ వేసుకొని అది మళ్ళీ వాషింగ్ చేసి వాష్డ్ మాల్ వస్తాయి అన్నమాట. అవన్నీ మీరు అమ్మారంటే ఇంకా మీ షాప్ ఇంకా నాశనమే అన్న, నేను నిజంగా చెప్తున్నాను. మీ షాపు ఒక బ్రాండ్ నేమ్ అనేది మీరు మీద పెట్టుకోవాలనుకున్న, టాప్లో పెట్టుకోవాలనుకున్నారంటే కొత్త కొత్తవి తీసుకెళ్ళండి. ఆ వాటిల్లో మీరు తీసుకెళ్ళదు. అవి పెట్టుకొని మీరు అమ్మారంటే ఈ రోజు వేసుకున్నవి ఒకసారి రెండుసార్లు ఉతికిన తర్వాత అది వేస్ట్ అయిపోతాయి అనమాట. క్వాలిటీ ప్రోడక్ట్స్ అనేవి మన Ajmera Fashion మీకు ఇస్తూ ఉంటుంది
హైదరాబాద్ మదీనా మార్కెట్లో కూడా సేమ్ ఇలాంటి కలెక్షన్ దొరుకుతూ ఉంటాయి కదా, సో సేమ్ రేట్స్ ఉంటాయా లేకుంటే రేట్లో కూడా ఫరక్ ఉంటుందా?
అన్న. రేట్లు ఫరగ్ ఉంటే మదీనా మార్కెట్లోని కూడా చాలామంది మా దగ్గర నుంచి పట్టుకెళ్ళి వాళ్ళు వాళ్ళ మార్జిన్ పెట్టుకుంటారన్న, నిజంగా చెప్తున్నాను. అందుకే చెప్తున్నాను, హైదరాబాద్ మదీనాకి వెళ్ళే బదులు మా దగ్గరికి రండి. ఈ ఆర్టికల్ ఒకవేళ ఫైవ్ హండ్రెడ్ అనుకుంటే ఫైవ్ హండ్రెడ్ మేమే ఇవ్వగలం. మదీనా వాళ్ళు ఇదే మీకు సెవెన్ హండ్రెడ్కి ఇస్తారు. ఎందుకంటే వాళ్ళు మా దగ్గర పట్టుకెళ్ళి వాళ్ళు వాళ్ళ మార్జిన్ పెట్టుకుంటారు, టూ హండ్రెడ్ మీకు అమ్మేస్తూ ఉంటారు. ట్రస్ట్ ఇష్యూ ఏమైనా ఉంటే మా ఫోన్ నెంబర్ ఉంది, మా ఫోన్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను, వాళ్ళకి ఫోన్ చేయండి, మాట్లాడండి. మీకు ట్రస్ట్ ఓకే అయ్యాకే మీరు అక్కడ నుంచి ఆన్లైన్ అయినా పర్చేస్ చేయండి, లేకపోతే విజిట్ అయినా ఒకసారి. నేనేమంటూ ఉంటానంటే ఒకసారి విజిట్ అవ్వండి, మీకే అర్థమవుతుంది అనమాట. మీరు కొత్తగా business చేస్తున్నారు, మీరు ఓపెనింగ్ చేయాలని ఉంది అంటే ఏమీ లేదు, స్ట్రైట్గా Surat వచ్చేయండి మా దగ్గరికి, ఒక్క వన్ టూ ల్యాక్స్ పట్టుకొని రండి, మీరు విజిట్ అవ్వండి ఒకసారి మా అజ్మేరా ఫ్యాషన్ని. ఒక ప్రతి కౌంటర్ మీరు చూడండి, చూసిన తర్వాత మీకు ఒక సేల్స్ సేల్స్ ఎగ్జిక్యూటివ్ మీకు ఇస్తాం. ఇచ్చిన తర్వాత వాళ్ళు మీకు తెలుగులో మీకు కంఫర్టబుల్ అంటే తెలుగు సేల్స్ ఎగ్జిక్యూటివ్ మేము ఇస్తాం అనమాట. మొత్తం ఎంబ్రాయిడరీ అనమాట, ఇవే ప్రింట్ కాదండి, మొత్తం ఎంబ్రాయిడరీ, ఇవేం ఓడవు అనమాట. బటన్స్ ఇచ్చారు షర్ట్ టైప్లో. దీనికి వచ్చేసి ఇది బాటమ్ చూడండి, బాటమ్కి వచ్చేసి fully elastic, fully elastic bottom అనమాట. ఇవన్నీ పెట్టుకున్నారంటే మా Ajmera Fashion అనేది క్వాలిటీకి మారుపేరు అనేది మా Ajmera Fashion అండి. మరీ మరీ నేను వీడియోలో నేను చెప్తూ ఉంటాను.
అన్న, Ajmera Fashion అనేది ఇండియాలో నెంబర్ వన్ కంపెనీ కదా.
బ్యాగీలో
సో ఇక్కడ పర్చేసింగ్ చేయాలంటే జిఎస్టీ ఏమైనా అవసరం ఉంటుందా అన్న?
లేదు, జిఎస్టీ అనే అవసరం లేదు. మీద జిఎస్టీ ఉంటే మంచిది. పెద్ద పెద్ద ఎవరిదైతే one crore two crore turn over ఉంటుందో వాళ్ళది జిఎస్టీ ఉంటుందని, ఎవరి దగ్గర లేదో వాళ్ళ ఆధార్ కార్డు పట్టుకొని వచ్చినా వాళ్ళది షాపింగ్ అయిపోద్ది అనమాట. టాప్స్ అన్ని చూపించి మా వాళ్ళు అందరికీ వీళ్ళకి చూడండి. టాప్స్ వచ్చేసి చాలా బాగుంటాయి ఇవన్నీ టాప్స్. ఏ టాప్ అయితే ఆర్టికల్ మీకు నచ్చిందో ఈరోజు స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద నెంబర్కి పెట్టండి, వాళ్ళు మీకు మొత్తం చూపిస్తారు అన్న. ఈ ఫ్యా సింగిల్ పీస్ అనేది రాదు, సెట్ టు సెట్ అయితేనే.
ఇవన్నీ సింగిల్ పీస్ ఇస్తారా అన్న?
మీరు wholesale మీ షాప్ ఉంది లేదా షాప్ చేయాలనుకుంటే మా వరకు కన్సల్ట్ కాంటాక్ట్ అవ్వండి. ఈ ఆర్టికల్ అయితే ఇంపోర్టెడ్ ఆర్టికల్ అనమాట. చూడండి ఫుల్ స్ట్రెచ్ అన్న ఆర్టికల్ అయితే ఇంకా సూపర్ అన్న, మొత్తం చైనా ఇంపోర్టెడ్ అనమాట. కొరియన్ ప్యాంట్ అంటారు దీన్ని, చాలా బాగుంటాయి ఆర్టికల్ అయితే సూపర్ అన్న. ఫ్యాబ్రిక్ నేను ఫీల్ అవుతున్నాను కాబట్టి నేనే చెప్పగలుగుతున్నాను. మీరు కూడా ఈ ఫ్యాబ్రిక్ ఒకవేళ ఫీల్ అవ్వాలనుకుంటే స్ట్రైట్గా మా దగ్గరకు వచ్చి ఒకసారి విజిట్ చేయండి. ఆర్టికల్ అయితే కొరియన్ ఆర్టికల్, ఒకసారి దీని వేస్ట్ చూడన్న, ఇది ఒకసారి చూపించేది, దీని సైజ్ చూపించి ఒకసారి ఎంత బాగుందంటే ఆర్టికల్, సూపర్ ఆర్టికల్ అనమాట. ఇలాంటి ఆర్టికల్స్ పెట్టుకున్నారంటే ఇంకా business ఇంకా మిమ్మల్ని ఇంకా సక్సెస్ అయ్యేది ఇంకెవరు ఇంకా మీరు మిమ్మల్ని ఇంకా ఆపలేరు అనమాట.
ఇప్పుడు యాజ్ ఏ కాలేజ్ స్టూడెంట్గా ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఈ business కోసం నీ హిసాబ్స్ ఎంత చేయాలో నువ్వు చెప్పేసా అన్న.
యాజ్ ఏ కాలేజ్ స్టూడెంట్ మీరు ఇన్వెస్ట్ చేయాలంటే ఒక్క ఫిఫ్టీ థౌసండ్ పట్టుకురండి, ఆర్టికల్స్ పట్టుకెళ్ళండి, ఈజీగా business చేయండి. ఎక్స్పాండ్ చేయాలంటే మీకు one lakh two lakh invest చేశారంటే మొత్తం ఆర్టికల్స్ అన్ని కవర్ చేయొచ్చు. ఇంకో కలెక్షన్కి వచ్చేస్తానా, ఈ కలెక్షన్ కూడా చూపించు, మన డిజిటల్ ప్రింట్లో చూపించు. ఫ్లవర్ ప్యాటర్న్లో ఇచ్చారు, హాఫ్ అండ్ హాఫ్ ఫ్లవర్ అనమాట. హాఫ్ ఇక్కడ హాఫ్ ఇక్కడ ప్యాటర్న్ ఇచ్చారు. ఇవన్నీ ప్యాటర్న్ నేను చెప్తూ ఉంటాను, మా రీసెర్చ్ టీమ్ అనేసి కూర్చొని ఉంటుంది, వాళ్ళు హమేషా ఇవే చేస్తూ ఉంటారు. ఏ ట్రెండింగ్ ఆర్టికల్స్ ఏవైతే నడిచాయో
అన్న మినిమం ఎంత పర్చేసింగ్ చేయాలన్నా?
మినిమం వచ్చేసి చెప్పాను కదన్న, ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను, ఇప్పుడు చెప్తాను. మినిమం వచ్చేసి ఓన్లీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ మీకు పర్చేస్ చేయాలన్నమాట. హాయ్ హలో నమస్తే, welcome to our channel Ajmera Fashion Telugu. మన ఛానల్లోని ఫస్ట్ టైం అనమాట మన వెస్టర్న్ వేర్ కౌంటర్ అండి. ఎందుకంటే నేను సారీస్లో తెచ్చాను, కుర్తీస్లో తెచ్చాను, నైటీస్లో తెచ్చాను, ప్రతి ఒక్క దాంట్లో నేను వీడియోస్ తెచ్చాను. మీ దాకా ఈ రోజు నేను వెస్టర్న్ వేర్లో తెచ్చాను అనమాట. మీకు ఎలాగో తెలిసిందే ఈ రోజుల్లోని మన వెస్టర్న్ వేర్ అనేది బాగా ట్రెండింగ్లో ఉందన్నమాట. మన కాలేజ్ అమ్మాయిలకైనా మన స్కూల్ అమ్మాయిలకైనా ఎక్కడికైనా సరే వాళ్ళు బయటకు వెళ్ళడానికి ఎక్కడికి వెళ్ళడానికి ఎక్కువగా ప్రిఫర్ చేసేవి టాప్స్, జీన్స్, కొరియన్ ప్యాంట్స్. ఇప్పుడు అన్ని కొత్త కొత్త కలెక్షన్స్ చాలా బాగా వచ్చాయి. ఈ రోజు నేను ఈ వీడియో నేను తెచ్చాను, అవే కలెక్షన్ నేను తెచ్చాను అనమాట. పదండి అయితే మన వీడియో లాస్ట్ వరకు చూద్దాం. ఈ వీడియోని మీరు మిస్ అవ్వకండి. ఏవైనా మీకు ఫ్యాబ్రిక్ నచ్చిందంటే, ఏ టాప్ అయినా నచ్చిందంటే అది మీ స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ మీద నెంబర్కి పెట్టారంటే వాళ్ళు మీకు మొత్తం డీటెయిల్స్ ఇస్తారు, ప్రైస్ కూడా చెప్తారనమాట. పదండి అయితే ఫస్ట్ కలెక్షన్కి వచ్చేస్తే ఫస్ట్ కలెక్షన్ మీరు చూడొచ్చు, చాలా బాగుంది. కలర్కి వచ్చేస్తే ఓవర్ సైజ్ టీ షర్ట్, కిందకు వచ్చేసి బాటమ్ ఇచ్చారు. బాటంలో కూడా మీరు ఫ్యాబ్రిక్ అన్న కొద్ది జూమ్ చేసి చూపించు, కార్డ్రాయ్ ఫ్యాబ్రిక్లో ఇచ్చారు చూడండి. వింటర్ కలెక్షన్ అన్నమాట. ఇప్పుడు ఎలాగో వింటర్ రన్నింగ్లో ఉంది కాబట్టి ఇది మీరు ఇంట్లో ఉన్నా వేసుకోవచ్చు, ఎక్కడికి వచ్చినా పోయినా క్యాజువల్గా వేసుకోవచ్చు. నైట్ డ్రెస్లో మీరు యూస్ చేయాలన్నా నైట్ డ్రెస్లో కూడా యూస్ చేసుకోవచ్చు.
అన్ని ఈ వెస్టర్న్ business అనేది ఎవరు చేస్తే పర్ఫెక్ట్ అన్న?
వెస్టర్న్ business అనేది ఎవరైనా చేసుకోవచ్చు, ఇంట్లో కూర్చున్న ఆడవాళ్ళు చేసుకోవచ్చు. లేదు మీరు కాలేజ్ చదువుతున్నారు అన్న, నాకు సైడ్లో ఒక business చేయాలి, నేను కొంత ఇన్వెస్ట్మెంటే పెట్టగలను, ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టలేను, ఒక్క fifty to sixty thousand one lakh లోపల పెట్టి business చేయాలన్న అంటే మీరే business ఈజీగా మీరు చేసుకోవచ్చు. ఒక్క కాలేజ్ చదివినా మీరు జాబ్ చేసినా ఒక్క టూ టు త్రీ అవర్స్ ఈ business కి ఇచ్చారనుకోండి, వాట్సాప్లో ఒక గ్రూప్ చేసుకొని ఇన్స్టాగ్రామ్లో స్టోరీ పెట్టండి, వాట్సాప్లో స్టేటస్ పెట్టుకొని మీ ఇరుగు పొరుగు ఒక గ్రూప్ చేసుకొని మీ సర్కిల్లోని ఆడవాళ్ళ ఆడవాళ్ళకి ఒక సర్కిల్ ఉంటుంది మీది, మీ ఫ్రెండ్స్లోని, ఆ ఫ్రెండ్స్లోని మీరు ఒక గ్రూప్ చేసుకొని ఈజీగా ఇవన్నీ సెల్ చేశారంటే ఇంకా మీరు ఏమీ కాకపోయినా డబల్ మార్జిన్ అయినా పెట్టుకోవచ్చు. మన దగ్గరకు వచ్చేస్తే టాప్స్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ రేటు, చూస్తే వన్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ రేట్ అండి. వన్ ఫిఫ్టీ ఆర్టికల్స్ అనేవి వస్తే వచ్చిన వెంటనే అవి టూ త్రీ డేస్లోనే అవి పోతాయి, స్టాక్ అవుట్ అయిపోతాయి అనమాట. అవి చూసిన వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకోవాలన్నమాట. త్రీ హండ్రెడ్ నుంచి ఇప్పటికైతే స్టా స్టార్టింగ్ రేటు. జీన్స్కి వచ్చేసిన త్రీ హండ్రెడ్ రూపీస్ ఏమంది, కొరియన్ ప్యాంట్స్కి వచ్చేస్తే టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయి. కార్డ్ సెట్స్ ఉన్నాయి, టాప్స్ ఉన్నాయి, షార్ట్ కుర్తీస్ ఉన్నాయి, లాంగ్ కుర్తీస్ ఉన్నాయి, ఏం కావాలన్నా మొత్తం అన్నీ ఉన్నాయి అనమాట. ఈ
అన్ని ఇప్పుడు కాలేజ్ ఉమెన్స్ ఉన్నారు కదా, వాళ్ళకి ఎంత ఇన్వెస్ట్మెంట్తో ఈ business స్టార్ట్ చేయవచ్చు?
ఇన్వెస్ట్మెంట్ అనేది నేను చెప్తూ ఉంటాను అన్న ప్రతి వీడియోలో, ఇన్వెస్ట్మెంట్ అనేది జీరో అనమాట. మీరు ఎంత ఇన్ఫినిటీ అనమాట. కాలేజ్ అమ్మాయిలు ఏంటంటే అన్న ఒక్క ఫిఫ్టీ థౌసండ్ ఇన్వెస్ట్ చేశారంటే ఏమి కాకపోయినా కొంత టాప్స్, కొంత జీన్స్, కొంత కొరియన్ ప్యాంట్స్ ఏవైతే ట్రెండింగ్లో నడుస్తాయన్న ఆ ఆర్టికల్స్ పట్టుకెళ్ళి వాళ్ళు business చేయాలనుకుంటే ఈజీగా మాతో కలిసి business చేయొచ్చు అనమాట. మీరు ఈ ఆర్టికల్స్ కోసం మీరు ఢిల్లీ వెళ్ళనక్కర్లేదు, లేదా ముంబై వెళ్ళాలా, స్ట్రైట్గానే Surat వచ్చేయండి. మా అజ్మేరా ఫ్యాషన్కి ఒకసారి రండి. మా కౌంటర్ అనేది మేము పెద్ద చేసాం, స్టాక్ అనేది ప్రొడక్షన్ అనేది మేము పెద్ద చేసాం అనమాట. ఇంకెందుకైతే ఆలస్యం, ఈ రోజే మీరు ఇంట్లో నుంచి business చేయాలనుకుంటే స్క్రీన్ మీద నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళతో మీరు పీడిఎఫ్ తెప్పించుకోమన్నా పీడిఎఫ్ కూడా వాళ్ళు మీకు పంపుతారు. business గురించి మీకు తెలియదు, మీకు బిజినెస్లో ఏమైనా టిప్స్ కావాలా అన్న, ఒక టాప్ ఉంది, ఒక జీన్ ఉంది, అందులో నాకు మార్జిన్ పెట్టడం తెలియదు, మార్జిన్ ఎంత పెట్టుకోవాలి, కస్టమర్తో ఎలా మాట్లాడాలి, మొత్తం అన్ని టిప్స్ కూడా వాళ్ళు ఇచ్చేస్తారన్న. ఇంకెందుకైతే ఆలస్యం, మీరు ఈ రోజే కాన్ కన్సల్ట్ అవ్వండి మన ఆన్లైన్ టీమ్కి. ఆన్లైన్ టీం వాళ్ళు ఫోన్ రిసీవ్ చేయకపోయినా, మెసేజ్ చేయకపోయినా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు కమెంట్ సెక్షన్లో నాకు రిప్లై పెట్టండి, ఆ నంబర్ పెట్టండి, వాళ్ళతో మాట్లాడి నేను అట్ ఏ టైంలో మీకు రిప్లై ఇప్పిస్తాను. లేదు మీరు విజిట్ అవ్వాలంటే స్ట్రైట్గా మీ సూరతే రావాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మన Ajmera Fashion అనేది ఓన్లీ Surat లోనే ఉంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మొత్తం ఇండియాలో ఎక్కడా లేదు, ఓన్లీ Surat లోనే ఉంది. అది మీరు నోట్ చేసుకొని ఉంచుకోండి. ఇంకొక ఆర్టికల్ అన్న నువ్వు చూడొచ్చు, ఇప్పుడు ఎంబ్రాయిడరీలో బాగా రన్నింగ్లోనే ఉంది చూడండి. ఒకసారి ఫ్యాబ్రిక్ వచ్చేస్తే క్రష్ ఫ్యాబ్రిక్ అనమాట. మొత్తం చూడండి డిజిటల్ ప్రింట్లో ఇచ్చారు. ఈ పఫ్ ప్రింట్ అండి, ఇవి ఓడవు అనమాట. మీరు ఎంత బ్రష్ చేసినా, వాషింగ్ మిషన్లో యూజ్ చేసినా, ఏం చేసినా సరే ఇవి ఓడవు, అలాంటి ఆర్టికల్ అనమాట. దీనికి వచ్చేసి ఇది బాటమ్ చూడండి, బాటమ్ కూడా ఫుల్ లెంత్లోని ప్లాజో టైప్లో బాటమ్ ఇచ్చారు. చాలా బాగుంటాయి ఈ ఆర్టికల్స్ పెట్టుకున్నారంటే ట్రెండీ ట్రెండీగా ఈ ఆర్టికల్స్ పెట్టుకొని కాలేజ్కైనా ఈ రోజుల్లో ఇవి వేసుకొని కాలేజ్ కూడా పోతారనమాట. అందుకే మీకు అంటూ ఉంటాను డిమాండెడ్ ఆర్టికల్స్ ఇవన్నీ. ఈ ఆర్టికల్స్ పెట్టుకొని business చేస్తే ఇంక మీరు డబల్ మార్జిన్ అనమాట. చూడండి ఇంకొక ఆర్టికల్, ఇలాంటి ఆర్టికల్స్ ఏంటంటే ట్రెండీ ఆర్టికల్స్ ఇవన్నీ. గ్రే కలర్లోనే ఎంత బాగుందో లైనింగ్ ఇచ్చారు, లోపల టీ షర్ట్ వచ్చింది చూడండి. ఆర్టికల్ కిందకు వచ్చేసి ఇది బాటమ్. ఇవన్నీ ఆర్టికల్స్ పెట్టారంటే మీరు కొత్తగా business చేస్తున్నారు, మీరు ఓపెనింగ్ చేయాలని ఉంది అంటే ఏమీ లేదు, స్ట్రైట్గా Surat వచ్చేయండి మా దగ్గరికి. ఒక్క వన్ టూ ల్యాక్స్ పట్టుకొని రండి, మీరు విజిట్ అవ్వండి ఒకసారి మా అజ్మేరా ఫ్యాషన్ని. ఒక ప్రతి కౌంటర్ మీరు చూడండి. చూసిన తర్వాత మీకు ఒక సేల్స్ సేల్స్ ఎగ్జిక్యూటివ్ మీకు ఇస్తాం. ఇచ్చిన తర్వాత వాళ్ళు మీకు తెలుగులో మీకు కంఫర్టబుల్ అంటే తెలుగు సేల్స్ ఎగ్జిక్యూటివ్ మేము ఇస్తాం అనమాట. ఇవన్నీ ఆర్టికల్స్ అన్న ఒకసారి చూపించి ఎంత బాగుందో కోట్ సెట్లో చూడండి. మొత్తం ఎంబ్రాయిడరీ అనమాట, ఇవే ప్రింట్ కాదండి, మొత్తం ఎంబ్రాయిడరీ, ఇవేం ఓడవు అనమాట. బటన్స్ ఇచ్చారు షర్ట్ టైప్లో. దీనికి వచ్చేసి ఇది బాటమ్ చూడండి, బాటమ్కి వచ్చేసి fully elastic, fully elastic bottom అనమాట. ఇవన్నీ పెట్టుకున్నారంటే మా Ajmera Fashion అనేది క్వాలిటీకి మారుపేరు అనేది మా Ajmera Fashion అండి. మరీ మరీ నేను వీడియోలో నేను చెప్తూ ఉంటాను, మళ్ళీ మళ్ళీ ఈ వీడియోలో కూడా మీకు నేను చెప్పాను అనమాట. ఇది చూడండి ఒకసారి, ట్రెండింగ్ ఆర్టికల్ అంటూ ఉంటాను చూడండి. కింద ఫుట్వేర్లోని ఇక్కడ కూడా మీకు ఎంబ్రాయిడరీ ఇచ్చారు. ఎలా మీకు ఇందులో ఏ ప్యాటర్న్ అయితే ఇచ్చారో బాటంలో కూడా అదే ప్యాటర్న్ ఇచ్చారనమాట. ఇంకో కలెక్షన్కి వచ్చేస్తానా, ఈ కలెక్షన్ కూడా చూపించు, మన డిజిటల్ ప్రింట్లో చూపించు. ఫ్లవర్ ప్యాటర్న్లో ఇచ్చారు, హాఫ్ అండ్ హాఫ్ ఫ్లవర్ అనమాట. హాఫ్ ఇక్కడ హాఫ్ ఇక్కడ ప్యాటర్న్ ఇచ్చారు. ఇవన్నీ ప్యాటర్న్ నేను చెప్తూ ఉంటాను, మా రీసెర్చ్ టీమ్ అనేసి కూర్చొని ఉంటుంది, వాళ్ళు హమేషా ఇవే చేస్తూ ఉంటారు. ఏ ట్రెండింగ్ ఆర్టికల్స్ ఏవైతే నడిచాయో
అన్న మినిమం ఎంత పర్చేసింగ్ చేయాలన్న?
మినిమం వచ్చేసి చెప్పాను కదన్న, ప్రతి వీడియోలు చెప్తూ ఉంటాను, ఇప్పుడు చెప్తాను. మినిమం వచ్చేసి ఓన్లీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ మీకు పర్చేస్ చేయాలన్నమాట. చూడండి ఇది వచ్చేసి బాటమ్, బాటంలో కూడా half and half flower, same pattern అనమాట. ఇలాంటి ప్యాటర్న్స్ అనేవి మీరు ఎక్కడ వెతికినా, ఢిల్లీ వెతకని, ముంబై వెతకని, ఎక్కడ వెతకని ఈ క్వాలిటీలోని ఈ ఆర్టికల్స్ ట్రెండీ ఆర్టికల్స్ మా దగ్గరే దొరుకుతాయి అనమాట. చూడండి కొరియన్ ప్యాంట్లోని
అన్న మరి ఇప్పుడు చాలా మంది ఢిల్లీ ముంబైకి వెళ్ళి ఇలాంటి ఆర్టికల్ కొంటుంటారు కదా, Surat కి వచ్చి ఎందుకు కొనాలి చెప్పు?
Surat కి వచ్చి ఎందుకు కొనాలంటే మేము మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి బట్టలు అనేది ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది అన్న. మన Surat అనేది క్లాతింగ్ హబ్. మాతో కలిసి మీరు business చేశారంటే మార్జిన్ పెట్టుకోవడానికి మీకు ఇంక ఇబ్బంది ఉండదు. మా దగ్గర ఆర్టికల్ టూ హండ్రెడ్ పట్టుకెళ్ళారంటే మీరు ఈజీగానే ఏం కాకపోయినా త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్కి అమ్ముకోవచ్చు. ఢిల్లీ ముంబైలోని టూ హండ్రెడ్ ఆర్టికల్ మీరు త్రీ హండ్రెడ్ పట్టుకెళ్ళాల్సి వస్తుంది, వంద రూపాయలు మీకు అక్కడ ఎక్స్ట్రా ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు కూడా మా దగ్గరే పట్టుకొని వాళ్ళు వాళ్ళ మార్జిన్ హండ్రెడ్ మా హండ్రెడ్ రూపీస్ వాళ్ళ మార్జిన్ పెట్టుకొని మీకు అమ్మేస్తూ ఉంటారు. అది మీకు తెలియదు అనమాట. అందుకే చెప్తూ ఉంటాను, డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్స్తో కలిసి మీ business చేయండి, మీ business లో మార్జిన్ పెట్టుకోవడానికి ఇంకేం దిక్కతే ఉండదు అనమాట.
అన్న మరి చాలా మంది ఢిల్లీలో ఇలాంటి బ్రాండెడ్ ఐటమ్స్ రెండు వందలకి మూడు వందలు కొంటుంటారు కదా, అది ఎట్లా కొంటుంటారు అన్న?
అవన్నీ అవి సర్ప్లస్ వస్తాయి అన్న, సర్ప్లస్ మాల్ వస్తాయి, అవన్నీ స్క్రాప్ మాల్ ఉంటాయి. అవి మొత్తం కంటైనర్లోని చైనా నుంచి వస్తాయి. అవన్నీ వేసుకొని అది మళ్ళీ వాషింగ్ చేసి వాష్డ్ మాల్ వస్తాయి అన్నమాట. అవన్నీ మీరు అమ్మారంటే ఇంకా మీ షాప్ ఇంకా నాశనమే అన్న, నేను నిజంగా చెప్తున్నాను. మీ షాపు ఒక బ్రాండ్ నేమ్ అనేది మీరు మీద పెట్టుకోవాలనుకున్న, టాప్లో పెట్టుకోవాలనుకున్నారంటే కొత్త కొత్తవి తీసుకెళ్ళండి, ఆ వాటిల్లో మీరు తీసుకెళ్ళదు. అవి పెట్టుకొని మీరు అమ్మారంటే ఈ రోజు వేసుకున్నవి ఒకసారి రెండుసార్లు ఉతికిన తర్వాత అది వేస్ట్ అయిపోతాయి అనమాట. క్వాలిటీ ప్రోడక్ట్స్ అనేవి మన Ajmera Fashion మీకు ఇస్తూ ఉంటుంది అన్న. ఈ ఆర్టికల్ ఒకసారి జూమ్ చేసి చూపించాను, కలర్ చూపించు. పారాషూట్ ఆర్టికల్ అన్న, పారాషూట్ మెటీరియల్లో చూడండి, స్ట్రెచ్ చూడండి ఒకసారి, ఫుల్లీ స్ట్రెచ్లోని palazzo item, fully boot cut baggy item అనమాట. వేస్ట్కి వచ్చేస్తే వేస్ట్ ఏమో ఇలాస్టిక్, చాలా బాగుంటాయి. ఈ ఆర్టికల్స్ పెట్టుకున్నారంటే అన్న నిజం చెప్తున్నాను, డబల్ మార్జిన్ ట్రిపుల్ కూడా మీరు పెట్టుకోవచ్చు. ఇంకొక ఆర్టికల్ చూడండి, ఇది ఆర్టికల్ చూడండి ఎంత బాగుందో
అన్న. వెస్ట్రన్ business అనేది ఏ సీజన్లో నడుస్తుందా లేకపోతే ఆ సీజన్ బట్టి ఉంటుందా?
అన్న. ప్రతి సీజన్లో నడిచే ఐటమ్ అనేది మన వెస్టర్న్ అనమాట. మీరు ఏ సీజన్లో అయినా ప్రతి టైంలోని మన లేడీస్కి కలిసే ఐటమ్, నచ్చే ఐటమ్ ఏంటంటే అది వెస్టర్నే అనమాట. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రతి సీజన్లో నడి త్రీ సిక్స్టీ ఫైవ్ నడిచే ఐటమ్ చూడండి అన్న. వైట్ కలర్లోని ఫుల్లీ స్ట్రెచ్ అన్న, ఫ్యాబ్రిక్ వచ్చేస్తే నిజంగా నేను ఫీల్ అవుతున్నాను కాబట్టి నేను చెప్తున్నాను, చాలా బాగుంటాయి. మొత్తం ఫ్లీజ్ అనమాట, ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అనమాట. ఈ ఫ్యాబ్రిక్స్ అని మీరు ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని మీది ఏదైతే నచ్చింది స్క్రీన్ మీద నెంబర్కి పెట్టారంటే వాళ్ళు మీకు ప్రైస్తో పాటు ఎన్ని పీసెస్ వస్తాయి సెట్లో మొత్తం అన్నీ చెప్తారు. మేము సింగిల్ పీస్ అనేది ప్రొవైడ్ చేయము, సింగిల్ పీస్ కోసం ఫోన్ చేయొద్దు. సెట్ టు సెట్ కావాలంటేనే మమ్మల్ని ఫోన్ కాంటాక్ట్ అవ్వండి. చూడండి ఈ ఆర్టికల్కి వచ్చేస్తాను
అన్న మన హైదరాబాద్ మదీనా మార్కెట్లో కూడా సేమ్ ఇలాంటి కలెక్షన్ దొరుకుతూ ఉంటాయి కదా, సో సేమ్ రేట్స్ ఉంటాయా లేకుంటే రేట్లో కూడా ఫరక్ ఉంటుందా?
అన్న. రేట్లు ఫరగ్ ఉంటే మదీనా మార్కెట్లోని కూడా చాలామంది మా దగ్గర నుంచి పట్టుకెళ్ళి వాళ్ళు వాళ్ళ మార్జిన్ పెట్టుకుంటారు అన్న, నిజంగా చెప్తున్నాను. అందుకే చెప్తున్నాను, హైదరాబాద్ మదీనాకి వెళ్ళే బదులు మా దగ్గరికి రండి. ఈ ఆర్టికల్ ఒకవేళ ఫైవ్ హండ్రెడ్ అనుకుంటే ఫైవ్ హండ్రెడ్ మేమే ఇవ్వగలం. మదీనా వాళ్ళు ఇదే మీకు సెవెన్ హండ్రెడ్కి ఇస్తారు. ఎందుకంటే వాళ్ళు మా దగ్గర పట్టుకెళ్ళి వాళ్ళు వాళ్ళ మార్జిన్ పెట్టుకుంటారు, టూ హండ్రెడ్ మీకు అమ్మేస్తూ ఉంటారు. అందుకే చెప్తూ ఉంటాను, ఫైనల్గా మ్యానుఫ్యాక్చర్స్తో మీరు కలిసి business చేశారంటే మీకు ప్రాఫిట్ అనేది ఈజీగా మీరు పెట్టుకోవచ్చు అనమాట అన్న. ఈ ఆర్టికల్ అయితే ఇంపోర్టెడ్ ఆర్టికల్ అనమాట. చూడండి ఫుల్ స్ట్రెచ్ అన్న, ఆర్టికల్ అయితే ఇంకా సూపర్ అన్న. మొత్తం చైనా ఇంపోర్టెడ్ అనమాట, కొరియన్ ప్యాంట్ అంటారు దీన్ని. చాలా బాగుంటాయి ఆర్టికల్ అయితే సూపర్ అన్న. ఫ్యాబ్రిక్ నేను ఫీల్ అవుతున్నాను కాబట్టి నేనే చెప్పగలుగుతున్నాను. మీరు కూడా ఈ ఫ్యాబ్రిక్ ఒకవేళ ఫీల్ అవ్వాలనుకుంటే స్ట్రైట్గా మా దగ్గరకు వచ్చి ఒకసారి విజిట్ చేయండి. ఆర్టికల్ అయితే కొరియన్ ఆర్టికల్, ఒకసారి దీని వేస్ట్ చూడన్న, ఇది ఒకసారి చూపించేది, దీని సైజ్ చూపించి ఒకసారి ఎంత బాగుందంటే ఆర్టికల్ సూపర్ ఆర్టికల్ అనమాట. ఇలాంటి ఆర్టికల్స్ పెట్టుకున్నారంటే ఇంకా business ఇంకా మిమ్మల్ని ఇంకా సక్సెస్ అయ్యేది ఇంకెవరు ఇంకా మీరు మిమ్మల్ని ఇంకా ఆపలేరు అనమాట.
అన్న Surat లో కూడా చాలా కంపెనీస్ ఉన్నాయి కదా, సో మనం ఎప్పుడైనా Ajmera Fashion ఎందుకు పర్చేసింగ్ చేయాలో అది కూడా చెప్పేసి అన్న.
ఎందుకు పర్చేస్ చేయాలంటే అన్న, Surat లో చాలా కంపెనీస్ ఉన్నాయి. ప్రతి ఒక్కరు అంటూ ఉంటారు మేమే మ్యానుఫ్యాక్చర్, మేమే మేమే మ్యానుఫ్యాక్చర్. ఎందుకంటే మా ప్రతి ప్రోడక్ట్లోని మా అజ్మీరా అనేది ట్యాగ్ ఉంటుంది అనమాట. ఈ ట్యాగ్ అనేది మెయిన్ అన్న. ఈ ట్యాగ్ ఉంటే మీరు అనుకోవచ్చు వీళ్ళు మ్యానుఫ్యాక్చరర్స్ అని. ట్యాగ్స్ అనేది మా ప్రతి ప్రోడక్ట్లో ఉంటాయి, ప్రతి బాక్స్లో ఉంటాయి. వాళ్ళకి చెప్పనవసరం లేదన్న, వాళ్ళకి ఎలాగో తెలిసిందే. వాళ్ళు ఈజీగా ఏమనుకుంటున్నారంటే ట్రస్ట్ ఇష్యూస్ ఉంటాయి కొందరివి. ట్రస్ట్ ఇష్యూ ఏమైనా ఉంటే మా ఫోన్ నెంబర్ ఉంది, మా ఫోన్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను, వాళ్ళకి ఫోన్ చేయండి, మాట్లాడండి. మీకు ట్రస్ట్ ఓకే అయ్యాకే మీరు అక్కడి నుంచి ఆన్లైన్ అయినా పర్చేస్ చేయండి, లేకపోతే విజిట్ అయినా ఒకసారి. నేనేమంటూ ఉంటానంటే ఒకసారి విజిట్ అవ్వండి, మీకే అర్థమవుతుంది అనమాట. అన్న జీన్స్
అన్న చాలా మంది హైదరాబాద్లో కలకత్తాలో ఉంటారు కదా, వాళ్ళు వీడియోలు చేస్తుంటారు పది రూపాయలు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు అని.
లేదు లేదు లేదన్నా,
ఆడికి పోయినాక చేంజ్ చేస్తాను, నువ్వు కూడా అట్నే చెప్తావా అన్న?
దాంట్లో అన్న ఆ చక్కర్లో మీరు పడకండి. నిజంగా చెప్తున్నా, పది రూపాయలు ఇరవై రూపాయలకి మీకు ఎవరు బట్టలు ఎవరు, జీన్స్ ఎవరు, టాప్స్ ఎవరు, పది రూపాయలకి ఇరవై రూపాయలకి ఈ రోజుల్లో రుమాలు కూడా రాదనమాట. అంటే మీరే అర్థం చేసుకోండి అనమాట. పది రూపాయలు కాదు, మా దగ్గర చెప్తున్నా, మా దగ్గర వచ్చేసి ఇప్పట్లోనే నూట యాభై నుంచి టాప్ స్టార్టింగ్, త్రీ హండ్రెడ్ రూపీస్ నుంచి జీన్స్ స్టార్టింగ్. నిజంగా చెప్తున్నాను, ఈ రోజే మీరు కాంటాక్ట్ అవ్వండి. ఏదైతే ఆర్టికల్ కావాలో చూడండి, ఫుల్ సైజులో కూడా మన దగ్గర ఉన్నాయి. ఫుల్ ఎవరైతే కొద్ది లావుగా ఉంటారో ఫ్యాట్ వాళ్ళు, వాళ్ళకి కూడా మన దగ్గర ఆర్టికల్స్ ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి బ్యాగీలో.
అన్న Ajmera Fashion అనేది ఇండియాలో నెంబర్ వన్ కంపెనీ కదా, సో ఇక్కడ పర్చేసింగ్ చేయాలంటే జిఎస్టీ ఏమైనా అవసరం ఉంటుందా అన్న?
లేదు జిఎస్టీ అనే అవసరం లేదు. మీద జిఎస్టీ ఉంటే మంచిది. పెద్ద పెద్ద ఎవరిదైతే one crore two crore turn over ఉంటుందో వాళ్ళది జిఎస్టీ ఉంటుందని. ఎవరి దగ్గర లేదో వాళ్ళ ఆధార్ కార్డు పడుకొని వచ్చినా వాళ్ళది షాపింగ్ అయిపోద్ది అనమాట. అన్న ఈ ఆర్టికల్ ఒకసారి చూపించి ఎంత బాగుందో. సూపర్ ఆర్టికల్, మటీరియల్ వచ్చేస్తే సూపర్ అన్న. డస్కీ చార్ట్లోని ఎంత బాగుందంటే సూపర్ ఆర్టికల్. ఇంకా చూడండి ఒకసారి, ఫుల్లీ స్ట్రెచ్ కొరియన్ ప్యాంట్లోని బ్యాగీ ప్యాంట్లో ఆర్టికల్ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ అన్న. ఇంకో కలర్ ఇది చూడండి, స్కై బ్లూలోని ఎంత బాగుంది.
అన్న జీన్స్ ప్రైస్ చెప్పగలుగుతావా అన్న?
ఏమైందన్నా ప్రైస్ అయితే నేను చెప్పలేను.
జీన్స్ ప్రైస్ చెప్పగలుగుతావా
ఏ జీన్ అయితే మీకు నచ్చిందో ఈరోజు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్కి పెట్టండి, వాళ్ళు మీకు ప్రైస్ కూడా చెప్తారు. జీన్స్ అనేవి అన్న మనదే త్రీ హండ్రెడ్ రూపీస్ని స్టార్టింగ్ రేట్. స్టార్టింగ్ రేట్ నేను చెప్పగలను. చూడండి ఇది ఒకటి చూడండి, బూట్ కట్లోని ఇది కిందేమో బూట్ కట్ ఇచ్చారన్న, కింద ఒకసారి ఇది జూమ్ చేసి చూపించాను చూడండి. ఇది మొత్తం బూట్ కట్ ఇచ్చారు, బూట్ కట్ టైప్లో నీ ప్యాంట్ ఇది.
అన్న? ఈ బ్లాక్ జీన్స్ కదా, ఇందులో మన కలర్ ఆప్షన్స్ ఏమైనా ఉంటుందా అన్న?
లేదన్న కలర్ అనేది నేను చెప్తాను, బ్లాక్లోనన్నా నైన్టీన్ ట్వంటీ అవుతూ ఉంటాయి, ఎక్కువగా నేను పోదు. బ్లాక్ అనేది మీద వాష్ ఉంటుంది కాబట్టి పౌడర్ వాష్ చేస్తారు కాబట్టి ఇందులో నైన్టీన్ ట్వంటీ పోవచ్చు, కానీ ఎక్కువగా నేను పోవన్నమాట. మనం అనేది క్వాలిటీ ఆర్టికల్స్ మేము ప్రొవైడ్ చేస్తాం. బ్లూలో చూడండి, బ్లూలో కూడా boot cut article, fully stretch అన్న. మా ఆర్టికల్స్ అనేవి అన్న, మా ఆర్టికల్స్ మారుపేరు చెప్పాను కదా, Ajmera Fashion మారుపేరు అనేది క్వాలిటీ అనమాట.
అన్న నువ్వు Ajmera Fashion గురించి చాలా చెప్తూ ఉంటావు కదా, ఇప్పుడు నీ మన దగ్గర ఫైవ్ ల్యాక్స్ కొనుక్కొని పోయి మన కస్టమరు వాళ్ళకి అమ్ముడు కావాలి, అప్పుడు వాళ్ళకి ఎక్స్చేంజ్ పాలసీ ఏమైనా ఉంటుందా అన్న?
అన్న ఎక్స్చేంజ్ పాలసీ కూడా ఉంది మన దగ్గర. వచ్చేసి ఆఫ్టర్ సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ లోపు ఆ పీరియడ్లోనే మీరు ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు అనమాట. మీ టాప్స్ పర్టికులర్ లేదన్నా నాకు ఈ టాప్స్ నడవట్లేదు, సెట్ టు సెట్ ఉంటేనే మేము దీని దగ్గర వేరే ఆర్టికల్ మీరు కావాలన్నా మేము ఇవ్వగలం. అది కూడా సెట్ టు సెట్ ఉంటేనే, ఒక్క పీస్ కూడా మీరు అమ్మేసినా సరే మేము ఇవ్వలేము అనమాట. అన్న వీడియో పెద్దదైంది, టాప్స్ నేను ఫటాఫట్ చూపిస్తానన్న. టాప్స్ అన్ని చూపించి మా వాళ్ళు అందరికీ వీళ్ళకి చూడండి. టాప్స్ వచ్చేసి చాలా బాగుంటాయి ఇవన్నీ టాప్స్. ఏ టాప్ అయితే ఆర్టికల్ మీకు నచ్చిందో ఈరోజు స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద నెంబర్కి పెట్టండి, వాళ్ళు మీకు మొత్తం చూపిస్తారు అన్న. ఈ ఫ్యా సింగిల్ పీస్ అనేది రాదు, సెట్ టు సెట్ అయితేనే.
ఇవన్నీ సింగిల్ పీస్ ఇస్తారా అన్న?
మీరు wholesale మీ షాప్ ఉంది లేదా షాప్ చేయాలనుకుంటే మా వరకు కన్సల్ట్ కాంటాక్ట్ అవ్వండి అన్న. ఈ ఆర్టికల్ ఒకసారి చూపించాను, ఈ ఆర్టికల్ డీటెయిలింగ్ ఇద్దాం. బ్లాక్ కలర్లోని బటన్లో నాన్న ఫ్యాబ్రిక్ అయితే మొత్తం ఇంపోర్టెడ్ అన్న, ఇంక చెప్పక్కర్లేదు అనమాట. ఈ ఆర్టికల్ పెట్టుకున్నారంటే ఒక్క six hundred seven hundred article అయినా సరే మీరు ఏవి కాకపోయినా పదిహేను వందలకు అమ్మొచ్చు. మీషోలోని పన్నెండు పదమూడు వందలకు అమ్మేస్తూ ఉంటారు. ఏమైనా ఈజీగా అని చెప్తున్నాను, మీరు పదమూడు పద్నాలుగు వందలు పదిహేను వందలకి ఈజీగానే వెళ్తారు ఆ ప్రోడక్ట్.
అని ఇలాంటి ఆర్టికల్స్ తీసుకుపోయి నేను మీషోలో అమెజాన్లో అమ్ముకోవచ్చా అన్న?
అలాంటి ఆర్టికల్ చూడండి అమ్ముకోవచ్చు అన్న. వాళ్ళు వాళ్ళ మార్జిన్ పెట్టుకొని మీషోలో ఒక సైట్ క్రియేట్ చేసుకొని ఈజీగా అమ్ముకోవచ్చు. రెడ్ కలర్ చూడన్న ఎంత బాగుందో.
మరి అజ్మీర్ వారు ఏం కంప్లీట్గా ఏం తీసుకోరు అన్న మీ మన బ్రాండ్ అమ్ముకుంటే?
ఏం ఏం అవ్వదన్న, మీరు ఎక్కడైనా అమ్ముకోవచ్చు, ఏం కంప్లైంట్ చూడండి ఒకసారి ఆర్టికల్ చూడండి ఒకసారి. చిన్నగానే ఇక్కడ ప్యాచ్ వర్క్ ఇచ్చారు, ఎంత బాగుందో చూడండి ఒకసారి ఆర్టికల్. ఫ్యాబ్రిక్ వచ్చేసి టెక్స్చర్ అన్న, టెక్స్చర్ ఫ్యాబ్రిక్లోని ఇక్కడ చూడండి లట్కన్ ఇచ్చారు చూడండి సిల్వర్లోని.
ఇవన్నీ ఆర్టికల్స్ అన్న పట్టుకెళ్తే ఇవన్నీ హ్యాండ్ వర్క్లో చూడండి. ఇంకొక ఆర్టికల్ హ్యాండ్ వర్క్, మొత్తం ఫ్లవర్ ఇచ్చారు కదా టూ టైప్స్ ఆఫ్, ఇది మొత్తం హ్యాండ్ వర్క్ అనమాట.
అన్న ఇప్పుడు యాజ్ ఏ కాలేజ్ స్టూడెంట్గా ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఈ business కోసం నీ హిసాబ్స్ ఎంత చేయాలో నువ్వు చెప్పేసా అన్న.
యాజ్ ఏ కాలేజ్ స్టూడెంట్ మీరు ఇన్వెస్ట్ చేయాలంటే ఒక్క ఫిఫ్టీ థౌసండ్ పట్టుకురండి, ఆర్టికల్స్ పట్టుకెళ్ళండి, ఈజీగా business చేయండి. ఎక్స్పాండ్ చేయాలంటే మీకు one lakh two lakh invest చేశారంటే మొత్తం ఆర్టికల్స్ అన్ని కవర్ చేయొచ్చు అన్న.
అపాయింట్మెంట్ తీసుకొని రావాలన్నా రావాలంటే
అపాయింట్మెంట్ అక్కర్లేదు, స్ట్రైట్గా మా అజ్మేరా ఫ్యాషన్ Surat కి వచ్చేయండి. Surat రైల్వే స్టేషన్కి వచ్చాక మా బండి పంపేస్తాం, మిమ్మల్ని పికప్ చేసుకొని ఇక్కడ వరకు తీసుకొస్తారు. మీ షాపింగ్ అయ్యాక మళ్ళీ డ్రాప్ చేస్తారు. అన్న ఈ ఆర్టికల్ చూపించి ఒకసారి ఉలెన్లోని మన వింటర్ సీజన్ కానీ చేయిస్తాం చేయించామన్నమాట. చాలా బాగుంటుంది చూడండి ఒకసారి. పాకెట్లోని ఇచ్చారు చూడండి, నెట్లోని పాకెట్ ఇచ్చారు చూడండి, ఎంత బాగుంది ఇవన్నీ అన్న ఆర్టికల్స్ అంటే అన్న ఇంకా ఆర్టికల్స్ అన్న వైట్లో చూడండి ఒకసారి.
అన్న చాలా మంది మార్కెట్లో ఇట్లా స్కామ్ అవుతుంది కదా, చూపించేది ఒకటి పంపేది ఒకటి. సో మన దగ్గర అట్లాంటి ఏమైనా అవుతుందా?
అలా కావదన్న, అవన్నీ ప్రతి మార్కెట్లో అవుతూ ఉంటుంది. మా Ajmera Fashion అనేది ట్వంటీ ఇయర్స్ పాత కంపెనీ అనమాట. అంటే మీరే అర్థం చేసుకోండి. గూగుల్కి వెళ్ళి మీరు టైప్ చేసిన number one textile company in India అని కొడితే Ajmera Fashion టాప్ ఫైవ్లోనే ఉంటుంది. అన్న ఈ ఆర్టికల్ ఒకసారి చూపించాను వైట్ కలర్లోని, ఇది కూడా ఇంపోర్టెడ్ ఆర్టికల్, ఎంత బాగుందో చూడన్నా, సూపర్ అన్న. ఈ ఆర్టికల్స్ పెట్టుకుంటానా నువ్వు ఒకసారి ఫీల్ అవ్వనా, నువ్వు ఫీల్ అవుతేనే మా వాళ్ళందరికీ సేఫ్టీ అనమాట. అంత చాలా బాగుంటుంది అన్న ఇంపోర్టెడ్ ఆర్టికల్.
బాగుందన్న.
ఈ ఆర్టికల్ చూడన్నా, ఈ ఆర్టికల్ నేను లాస్ట్కి పెట్టాను, నేను మీకు దీని రేట్ చెప్తాను అనమాట. ఈ ఆర్టికల్ వచ్చేసి కాంబో కాంబో వస్తుంది ఎలాగా. టీ షర్ట్ ఒకసారి నేను ఒకసారి మీకు డీటెయిలింగ్ ఇస్తాను. టీ షర్ట్ చూడండి ఎంత బాగుందో. టీ షర్ట్ వచ్చేసి ఓవర్ సైజ్లోని క్రాప్ టాప్లో టీ షర్ట్ వచ్చింది, ఫుల్ హ్యాండ్స్లోనే అనమాట. చూడండి ఎంత బాగుందో చూడండి ఆర్టికల్. డెనిమ్కి వచ్చేస్తే డెనిమ్ బ్లూ కలర్లో డెనిమ్.
అన్న వీడియో ప్రైస్ ఒక పదిహేను వందలు చిల్లర ఉంటుందా అన్న?
అన్న నేను ప్రైస్ చెప్పానంటే నీకు కూడా కళ్ళు తిరుగుతుంది. చూడండి డెనిమ్ ఒకసారి డీటెయిలింగ్ ఇచ్చేద్దాం, తర్వాత ప్రైస్ చెప్తాను. పాకెట్ ఇచ్చారు, ఇక్కడ కూడా పాకెట్ ఇచ్చారు సిక్స్ పాకెట్లోని. బ్యాక్ కూడా మీకు ప్లెయిన్లోని ఫ్లీజ్లోని ఇచ్చారనమాట, డెనిమ్ వాష్లోని. ప్రైస్కి వచ్చేస్తా అన్న, నాకు కోడ్ చూడు నువ్వు. ప్రైస్కి వచ్చేస్తే ఈ ఆర్టికల్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు స్క్రీన్ షాట్ కూడా తీసుకోవచ్చు. ఈ ఆర్టికల్ వచ్చేసి price five zero six rupees only, five zero six five hundred and six rupees.
five హండ్రెడా అన్న? ఇదే సేమ్ మదీనా మార్కెట్లో లెవెన్ హండ్రెడ్కి అమ్ముతున్నారు అన్న, నువ్వే చెప్పిగా.
నాకు తెలుసా అన్న, మీషోలో అమెజాన్ మీరు ఆన్లైన్ పోతే ఇవే పదిహేను వందలకు అమ్ముతున్నారు. డెనిమ్ ప్యాంట్ అన్న మీకు ఎవరు ఇవ్వలేరు ఫైవ్ జీరో సిక్స్ రూపీస్కి. ఫైవ్ జీరో సిక్స్కి మీ డెనిమ్, దీంతో పాటు over size T shirt imported, ఇది కూడా fully stretchable T shirt imported. ఇంకేటన్నా చెప్పండి, ఈ రేట్లో మీకు ఎవరు ఇవ్వలేదు. స్ట్రైట్గా Ajmera Fashion వచ్చేయండి. ఫైవ్ జీరో సిక్స్ ఐదు వందల ఆరు రూపాయలు మాత్రమే. ఈ రోజు మీరు కాంటాక్ట్ అవ్వండి. ఈ ఆర్టికల్ మీకు కావాలంటే ఈ రోజు ఆర్డర్ పెట్టుకోండి, ఎందుకంటే మా దగ్గర ప్రతి వారంలో కలెక్షన్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఈ రోజు కలెక్షన్స్ చూసారంటే వచ్చే వారంలో నీ కలెక్షన్ మీకు దొరకవు, ఏమైనా కొత్తవే దొరుకుతాయి అనమాట. అందుకే చెప్తున్నా అంటే మీరు కొత్త కొత్త కలెక్షన్స్ ఏవైనా మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోవాలన్నా ఈ రోజు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళు మీకు మొత్తం చెప్పేస్తారు, పీడిఎఫ్ పంపేస్తారు, దీని ఆర్టికల్స్ ప్రైజెస్ చెప్తారు, ఏవైతే టాప్స్ జీన్స్ ఏవి కావాలన్నా ప్రతి ఒక్క టైప్ మీకు ప్రైజెస్ చెప్తారు. ఈ ఆర్టికల్ మీకు ఒకవేళ మీకు తెప్పించుకోవాలనుకుంటే ఆర్డర్ పెట్టాలంటే five zero six rupees only. ఈ రోజు ఐదు వందల ఆరు రూపాయలకి ఈ ఆర్టికల్ మీరు తీసుకువెళ్ళొచ్చు ఈజీగా. అది కూడా సింగిల్ పీస్ కాదు, సెట్ టు సెట్ పట్టుకెళ్ళాలి, హోల్సేల్గా మేము ఇవ్వగలం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. ఇలాంటి ఆర్టికల్స్తో ఇంకా నేను చూపిస్తాను. ఒక వీడియోలో మొత్తం కవర్ చేయలేను, ఇంకా ఆర్టికల్స్ మన కుర్తీస్లో కూడా ఉన్నాయి. సెకండ్ పార్ట్ నేను తీసుకొస్తాను. అప్పుడు నాది వీడియో నా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ మళ్ళీ మర్చిపోవద్దు. ఇంకొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.